సున్నమ్మి సమేత బోధానంద సనపల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాధీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరం పరం, వందే గురు పరం పరం. ఇవాళ ఈ ఒరిస్సా రాష్ట్రము కోటిలింగ గ్రామంలో భూమానంద కాయితల చంద్రరావు మాస్టర్ గారి యొక్క తొమ్మిదవ వార్షిక ఆరాధన సందర్భంగా ఉదయం లేచి అన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటూ ఈ సభకు అధ్యక్షులైనటువంటి పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి స్వాముల వారికి, సర్వాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి అనీష్కులంక నిల నీలాపు చెన్నయ్య స్వాముల వారికి, అలాగే ఉపాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి పరమానంద పైడిపల్లి జంగాలనాయనికి, అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, సభను అలంకరించినటువంటి మదాత్మ ప్రియ సోదరులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. అయితే ఇప్పటి వరకు పెద్దలు చెప్పినటువంటి బోధ విన్నాము. ఎందుకంటే మనకి పరిపూర్ణ బోధ కావాలంటే తన్ను తాను తెలుసుకోవాలని ఇక్కడ చెప్పినటువంటి విషయం. తను తాను తెలియకపోతే పరిపూర్ణ బోధ మనకు తెలియబడదు. కాబట్టి ఇక్కడ ఏం కృష్ణ ప్రభువులు ఏమంటారంటే, మతముల వారు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలు చే మతం ఏర్పరచుకొని మితం ఏర్పరచుకొని బహుగతులను కలయింతురు. అట్టిగతి నీకేమిటికి, చపలత చెందే స్థితి నీకేమిటికి అంటారు. అంటే ఇప్పుడు మనకి ఈ యుగములో అంటే ఈ సృష్టిలో అనేకమైనటువంటి మతములు ఉన్నాయి. ఆ మతములు ద్వైతము, అద్వైతము, విశిష్టద్వైతము, గానాధిపత్యము, శౌర్యము, సాత్యేయము అనేటటువంటి ఇంకా చాలా కొల్లలుగా ఉండేటటువంటి మతములు ఉన్నాయి మనకి. ఆ మతములు వాళ్ళు ఏం చేశారు, తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలు చే వాళ్ళకు తగినటువంటి శాస్త్రాలు వాళ్ళు సృష్టించుకొని మితం ఏర్పరచుకొని మా మతంకి ఇవి కట్టుబాటులు అనేటటువంటి విధానంగా ఏర్పరచుకొని బహుగతులను కలయింతురు. బహుగతులను కలయించి ఏం చేశారు వాళ్ళు అంటే, తన యొక్క స్వస్వరూపాన్ని కూడా తెలుసుకోలేక వాళ్ళు ఏం చేశారంటే వా దాని యొక్క ఉనికిలో పడిపోయారు. కానీ ఆ పరిపూర్ణం ఒకటి ఉన్నది అనేటటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియదు. అందుకుంటే ఆగదాస్ అంటాడు, వేదాలు వేదములు చెప్పి విని నేర్చినా కానీ లేకపోతే ఈ వేదములను విప్పి చెప్పితేనేమి ఫలము, వేదాలన్నీ కూడా విప్పి చెప్పితే ఏమి ఫలం అంటాడు. ఘనమైన కీర్తిని గాంచితేమి అంటాడు. ఘనమైన కీర్తి అంటే అర్థం ఏమిటంటే, ఇప్పుడు హరిశ్చంద్రుడు ఉన్నాడు, ఆయనకి వేదవ్యాసులు ఉన్నారు, మరి శంకరాచార్యులు ఉన్నారు, ఇలాంటి చాలామంది ఉన్నారు. ఘనమైన కీర్తి గాంచితేమి. అలాగే ఈ ఇలాంటి చేసినటువంటి వీళ్ళు చేసినటువంటి ఎంత గాంచినా కూడా ఈ పరిపూర్ణ భావము వాళ్ళకి తెలియదు. ఘనమైన కీర్తిని గాంచితేమి అంటాడు. అష్టాంగ యోగములు అభ్యసించి తినేమి. ఇప్పుడు యమము, నియమము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి అనేటటువంటి అష్టాంగ యోగములు ఉన్నాయి. అష్టాంగ యోగములు అభ్యసించి తినేమి, కొండ గృహల యందు జొచ్చితేమి. కొండ గృహల్లో కూడా సొచ్చినా ఏం ప్రయోజనం లేదు అంటాడు. మళ్ళీ ఏమి అంటాడు? పుణ్యదేశములకు పోయి వచ్చితేమి. ఇప్పుడు పుణ్యదేశములని మనకు ఉన్నాయి చాలా ఉంటాయి. కాశీ, గయా, ప్రయాగ, అయోధ్య, రామేశ్వరము, కాళహస్తి, తిరుపతి ఇలాంటివన్నీ ఉన్నాయి. పుణ్యదేశములకు పోయి వచ్చితేమి, గంగలో దేహంబు కడిగితేమి. గంగా నదిలో మునిగితే మనకి పుణ్యం కలుగుతుందని మనం వెళ్తున్నాం. కానీ వేమన యోగేంద్ర ఏమన్నాడు? నీటి కోడి ఎప్పుడు నీళ్ళందు మునగదా విశ్వదాభిరామిని మేము. ఆ నీటి కోడి ఎప్పుడు అందులో ఉంటాయి కదా, మరి దానికి ఎందుకు పుణ్యం రావటం లేదు? చేపలు ఉంటున్నాయి కదా, వాటికి ఎందుకు పుణ్యం లేదు? గంగలో దేహంబు గడిగితేమి, షోడశి దానములు చేసితేనేమి. ఇది షోడశి దానం అంటే పదహారు దానాలు. ఏమిటి? అన్నదానము, హిరణ్యదానము, గోదానము, భూదానము, ఇలాంటి దానములు అనేటటువంటి దానములు షోడశి దానములు ఉన్నాయి. షోడశి దానములు చేసితేమి, చిల్లర రాళ్ళకు మొక్కితేమి అంట. చిల్లర రాళ్ళకు మొక్కినా ఇది ప్రయోజనం లేదంట. ఎందుకు అంటే పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలలు గుణములు చెడున గుడి దేహం ఆత్మదేవుడు చెడు రాళ్ళకు ఒట్టి పూజ చేతులు వేమంటాడు. నాయనా, ఈ దేహమే గుడి, ఇందులో ఉండేటటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే దేవుడు. గుడి దేహం ఆత్మదేవుడు చెడు రాళ్ళకు ఒట్టి పూజ చేతులు వేమంటాడు. పడి పడి మొక్కక నేటికి అది ఎంత నువ్వు పడి మొక్కినా నీకేం ప్రయోజనం లేదురా అని చెప్పి చెడురాళ్లకు ఒట్టి పూజ చేతులు వేయమంటాడు. మళ్ళీ ఏమంటాడంటే దేహో దేవాలయ ప్రోక్త జీవదేవో సదాశివ తొయ్యి అజ్ఞాన నిర్మూలం సోహం భవేన పూజ ఎత్తు. ఈ పూజింపబడిన వస్తువేదురని అంటే ఈ సోహమే అంటాడు. ఆ చెడురాళ్లకు ఒట్టి పూజ చేసితేనేమి. మనకు చాలా చక్కగా చెప్పినటువంటి ఈ ఆగదాసులో ఈ పద్యం అనమాట. మనం ఎట్లా కానీ ఇచ్చేస్తే ఇక్కడ ఏమన్నారు? బ్రహ్మ సత్యము జగత్ మిథ్య అన్నారు. ఈ బ్రహ్మం ఎట్లా సత్య సత్యమవుతుంది అంటే దాన్ని పరిశీలన చేస్తే అదే నీ స్వరూపం. అందుకుంటే దుర్గానందుడు అంటాడు, ఏమంటాడంటే, ఉన్న పరిపూర్ణమందున ఎన్నడు ఈ లేని ఎరుక ఏర్పడి సాక్ష్యం తిన్నగా దక్షిణముల్చితే మన్ననతో పుచ్చుకొను మా మహనీయ దీని. తను వెరుకలు రెండొకటి చేస్తు అన్నాది యందు వాంఛ ఎన్నాడు లేకుండా నేను నాదే మీకు దక్షిణగా ఇస్తే. ఇక్కడ నేనున్నటువంటి వస్తువు ఉన్న పరిపూర్ణ మందున ఎన్నడు ఈ లేని ఎరుక, ఎన్నడు ఈ లేని ఎరుక మీకు దక్షిణగా ఇస్తానంటాడు. మరి దక్షిణగా ఇచ్చినప్పుడు ఉన్న ఈ ఎరుక అనేటటువంటి దక్షిణ ఇంకేముంది? ఆ పరిపూర్ణమే కదా. కానీ అక్కడ అంటాడు, ఎరుకన్నను మరుపన్నను ఎరుకకు ఎరుకన్నను దేహి అయినా స్మరణ అయినా గురుతుకు సాక్షి అయినా ద్రష్ట అయినా చూడు మొక్కటిగా, ఇవి లేకుంటే చూడమొక్కటిగా. మరి చలాచలములు మర్మం ఎరిగేటిదన్నా ఎరిగి తాలేనని ఎగిరి ఎరిగిపోయేటిదన్నా ఎగిరిపోయేటిదన్నా. అంటే ఇక్కడ ఏమి, ఈ ఎప్పుడైతే ఎరుక లేదో, ఉన్న పరిపూర్ణ మందుని ఎరుక ఎప్పుడైతే లేదో, లేనప్పుడు ఇంకా పరిపూర్ణం ఉన్నదన్నా ఎరుక లేదన్నా పాపమే అంటారు. ఎందుకు అంటే పరిపూర్ణం ఉన్నది అంటే నీ ఉండే అంటున్నావు, ఎరుక లేదు అన్నావంటే నువ్వు ఉండే లేదు అంటున్నావు. కాబట్టి ఎరుక పోయిన తర్వాత ఈ పరిపూర్ణాన్ని ఉన్నదని కానీ ఎరుక లేదనే కానీ ఇంకుంటుందా? నేను అనేటటువంటిదే లేని ఎడల ఇంకేముంది అక్కడ? ఏదైతే లేదంటుందో అదే లేదు. కాబట్టి ఇట్లాంటిది మనము చక్కగా తెలుసుకోవాలని. జై బలో సద్గురు మహారాజుకి జై.